చెప్పట్లేదు. కాబట్టి ప్రతి పరిస్థితిని దేవుని దగ్గర పెట్టండి, అడగండి. ఎందుకంటే దేవా, నువ్వు మా దరిద్రత కొరకు మమ్మల్ని ధనవంతులుగా చేయడానికి నువ్వు దరిద్రుడు అయ్యావు కదయ్యా. ఈ పరిస్థితి నాకు ఉంది, నాకు సహాయం చేయండి. ఎంతో కాలంగా ఈ అనారోగ్యం నుంచి నేను బయటపడలేకపోతున్నాను, నన్ను విడిపించండి, నాకు సహాయం చేయండి. ఎంతో కాలంగా ఈ పరిస్థితి కూడా నేను వెళ్తున్నాను, ఈ పరిస్థితి నుంచి నన్ను విడిపించండి అయ్యా. దేవా, నేను ఎంతో నిందించబడుతున్నాను, బాధపడుతున్నాను, నాకు సహాయం చేయండి అని మనము అడిగినట్లయితే ఆయన సహాయం మనము పొందుకుంటాము. లూకా సువార్త పన్నెండు ఇరవై ఒకటి చదువుకుందాం. దేవుని ఎడల ధనవంతుడు కాక తన కొరకే సమకూర్చుకునివాడు అలాగుననే ఉండునని అలాగుననే ఉండునని చెప్పెను. అయితే ఇక్కడ ఒక వ్యక్తి ఉన్నాడు, ఇక్కడ ఒక ధనవంతుడు ఉన్నాడంట. ఈ ధనవంతుని కోసం చూద్దాం. ఈ ధనవంతుని కంట సంవత్సరం అంట పంట చాలా సమృద్ధిగా పండిందంట. ఎంత సమృద్ధిగా అంటే అతనుకున్న ఆ కొట్లన్నీ నిండిపోయాయి అంటే ఇంకా సరిపోవట్లేదు స్టోర్ చేయడానికి. అర్థమైందా? మరి ఇంకా పెద్ద కొట్లు కట్టించి అందులో అవన్నీ కూర్చుకోవాలి ఆ పంట సమృద్ధిగా అని ఆయన ఆశపడుతున్నాడంట. అప్పుడంట అనేక సంవత్సరాల కొరకు తినడానికి కావలసిన ఆహారం అంతా స్టోర్ చేసుకుంటా అని చెప్పి ఆయన ఆశపడుతుంటే విస్తారమైన ఆస్తి ఆ కూర్చుకున్నాడంట. ధనము ఆ సమకూర్చుకుంటున్నాడు, బిల్డింగ్స్ కట్టుకుంటున్నాడు, మరి ఫుడ్ అంతా స్టోర్ చేసుకుంటున్నాడంట. తిని తాగి చాలా ఎంజాయ్ చేస్తున్నాడంట. ఎవ్వరికి కొంచెం కూడా పెట్టడంట, చాలా ఉంది కానీ. ఓకేనా? అయితే దేవుడు అంటే ఒక మాట అంటున్నాడు. ఆ ఇరవై ఒకటి ముందు వచ్చిన ఇరవైలో దేవుడు వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణమును అడుగుచున్నారు, నీవు సిద్ధపరిచినవి ఎవరు వగునని అతనితో చెప్పెను. అర్థమవుతుందా? అయ్యా, ఈ రాత్రి నీ ప్రాణం పోతుంది, నువ్వు చాలా బంగారము, డబ్బు, పొలాలు, మరి కొట్లు అన్ని నింపి అన్ని స్టోర్ చేసి పెట్టావు కదా, ఈ రాత్రి నువ్వు చనిపోతే అవన్నీ ఎవరు ఎవరు అవుతాయి, ఎవరు అనుభవిస్తారు అని దేవుడు ప్రశ్న వేశాడంట. అర్థమైందా? కాబట్టి మరి ధనవంతుడు అనేది, ధనం అనేది దేవుని విషయంలో మనం ధనవంతులుగా ఉండాలి. ఈ లోకంలో అంతా ఫుల్ స్టోరేజ్ వేస్టే కదండి. మనకి ఏది కావాలో మనం అది అడగాలి. అర్థమైందా? కాబట్టి ఇప్పుడు ఇద్దరు ధనవంతులు చూసాం మనం, ఒక పేదవాడిని చూసాం. ఆ పేదవాడు అసలు తినడానికి లేని పరిస్థితి, దేవుని రాజ్యంలో సంతోషంగా ఉన్నాడు. అయితే నేను ఇక్కడ ఏమి లేకుండా ఉండమని దేవుడు చెప్పట్లేదు, కానీ ఆ విధంగా కొట్లు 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 మరి స్టోరేజ్ స్టోరేజ్ అంతా ఉన్నప్పటికీ ఇంకా కావాలి కావాలని తెచ్చి స్టోర్ చేసి ఉంచడం ఎందుకు? మరి మనకి సమృద్ధి ఇమ్మని అడగండి, కావలసినంత ఇమ్మని అడగండి. అంతేగాని నేను పెద్ద ఆ ఆ కోటీశ్వరుని అయిపోయి ఆ ఏదేదో అలాంటి కోరికలు కోరద్దు, కానీ మనకు అవసరమైనది అడిగి మరి పొందుకోవాలని దేవుని వాక్యము తెలియపరుస్తుంది. దేవుడు మనకి సహాయం పంపిస్తాడంట. కాబట్టి మీరు రక్షించబడ్డారా? మీరు ధనవంతులే. సంతోషము సమాధానంతో జీవిస్తున్నారా? మీరు ధనవంతులే. ఆరోగ్యంగా ఉన్నారా? కుటుంబం ఉందా? పిల్లలు ఉన్నారా? మీరు ధనవంతులే. లేదంటే అన్ని అవయవాలు చక్కగా ఉన్నాయా? మనం ధనవంతులమే. ఇలా మనం ఏ విషయం అంటే మరి మనకి ఏమేమి ఉన్నాయో వాటి అన్నిటిని బట్టి దేవుణ్ణి మనము స్తుతించాలి. ఎందుకంటే మనల్ని దేవుడు ధనవంతులుగా ఉంచాడు. అన్నము వస్త్రము ఇస్తున్నాడా? ధనవంతులమే. ఇంకా అప్పులు ఏమైనా ఉంటే అవన్నీ అడిగి మనము పొందుకొని వాటి నుంచి విడుదల పొందాలని దేవుని వాక్యము తెలియపరుస్తుంది. వాటి నుంచి మరి విడిపించడానికే దేవుడు అంట మనల్ని, ఆ దేవుడు మన మన కొరకు ఈ లోకానికి దరిద్రుడిగా వచ్చాడని దేవుని వాక్యము తెలియపరుస్తుంది. మరి ఆ లైవ్ లో ఉన్న వారితో కూడా దేవుడు మాట్లాడాడని నేను నమ్ముతున్నాను. మరి మన యొక్క దరిద్రత నుంచి విడిపించి ధనవంతులుగా చేయడానికి దేవుడు వచ్చాడు. అదేవిధంగా మరి ఆ లైవ్ లో చూస్తున్న వారు ఈ మెసేజ్ని మీ బంధువులకి మిత్రులకి షేర్ చేయండి. మీది ఏదైనా ప్రార్థన అవసరత ఉంటే మరి ఆ కింద ఆ మీరు ఆ కామెంట్ చేయండి. ఆ లైవ్ చాట్ లో కానీ లేదంటే మెసేజ్ చూసేటప్పుడు కానీ మీరు కామెంట్ చేసినట్లయితే మేము మీ కొరకు కూడా ప్రార్థన చేస్తాము. ఖచ్చితంగా మేము ప్రార్థన చేస్తాము, మిమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నాం, ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నాము. అదేవిధంగా మీరు ఇతరులకు షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పరిచర్యలో మీరు కూడా పాలి భాగ పాలి భాగస్తులు కావాలని యేసుక్రీస్తు నామంలో మనవి చేస్తున్నాను. ఇవన్నీ మాటలు దేవుడు మరి దీవించి ఆశీర్వదించిన దాకా. ఆమేన్.